విఘ్నభరితంగా కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన సభకు సందర్భంగా జరుగుతున్న సాంస్కృతిక ప్రదర్శనలకు ప్రజా కవిత్వ ప్రజా సాహిత్య మార్గంలో ఉన్నందుకు మమ్మల్ని పిలిచినందుకు మొట్టమొదట మీకు ధన్యవాదాలు. మీరు చెప్పిన పేర్లన్నీ అన్న నల్లూరు అన్న మేము ఎర్రమల్ల సినిమాలే కాదు, కందుకూరులో భూభాగవతం, వెలుగొండలో భూభాగవతం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు నాటికే మాకు పరిచయం. టి కృష్ణ గారంటే ఒక నెల రోజులు ఇక్కడ శ్రీశైలం గౌడ్ వచ్చినాడు ఆయన, నేను ఒక నెల రోజులు మహబూబ్నగర్ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ ప్రచారం కోసం దాదాపు ఆయన నెలలో ఒక ఐదు సార్లు ఆరు సార్లు వస్తే పదహైదు రోజులు ఎంట వరుసగా అన్ని అన్ని బృందాలు ప్రతి చిన్న మండల కేంద్రంగా చిన్న గ్రామాన్ని కూడా వచ్చి ఆ సభలో ఉన్నారు. అప్పుడు చూసినాము ఒంగోలు. అప్పటికి మేము చూసినామో చూడలే తెలియదు మాకు, చూడనట్టు ఎప్పటికీ. అట్లా మాదాల రంగారావు గారి ఓ లగిజిగి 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 లంబాడి లభజనక జనకరి తిరగబడర అన్నా నీవు తిరగ, ఆ ఆవేశం కాదు, ఆవేశం ఊపిరే కాదు, ఆశయాల మాదాల నారాయణ స్వామి మొదలుకొని మహత్తరమైన కమ్యూనిస్టు వారసత్వపు త్యాగ తోవ ఇక్కడ ఇక్కడ జహర్ భారత్ నుంచి మొదలుకొని ఇక్కడ ఉన్న కామ్రేడ్స్ కానీ, రచయితలు కానీ, కవులు కానీ, అంత ప్రజా కళాకారులు కానీ, మీ అందరం కూడా ఇంకా మీ దగ్గరుండి ఒకటే ఏంటంటే యువకులు పట్టలేదంటారు. నిన్న ఒక విషయం చెప్తాను. నిన్న ఈ సభలకు వచ్చే ముందు మొన్న రావాలి నేను రామన్నపేట అనే గ్రామంలో సిపిఎం అనుబంధ సంఘమైన ప్రజానాట్య మండలి జిల్లా మహాసభలు జరిగినాయి. నేను అన్నట్టే ఇంకా పిల్లలు కొత్త వాళ్ళు వస్తారు అనుకున్నాం. పదహారు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపున్న వెయ్యి మందికి పైగా కార్యకర్తలు ప్రజా కళాకారులతోని ఒక్క వృద్ధులు లేకుండా జరిగిన సభ ఆశ్చర్యపోయిన నేను ఈ కాలంలో కూడా. తర్వాత బహిరంగ సభలో దాదాపు ఎనిమిది వేల మంది వచ్చినారు. ఆ ప్రదర్శన రాత్రంతా ప్రోగ్రాం జరిగింది. అంటే కమ్యూనిస్ట్ వచ్చే కమ్యూనిస్టులు వచ్చే పిల్లలు సెన్సిబుల్గా వస్తున్నారు. పాతకాలపు నల్లూరన్న లాంటి ఆ తరం వారసత్వం ఎట్లుందో మళ్ళీ ఇప్పుడు వచ్చే కమ్యూనిస్టులు లాంటి కొత్త వాళ్ళు కూడా అటు పాండిచేరి ఇటు జేఎన్యూలో ఇరవై మూడు కుట్లు పడి అశుతోష్ ఘోష్ వామపక్ష విద్యార్థి సంఘం దుర్మార్గుల చేతుల్లో దాడి జరిగితే ఆ కుట్లు అతుక్కోకముందే పది రోజుల్లో మళ్ళొచ్చి ఆ జేఎన్యూ గడ్డపైన గర్జించిన మహోన్నత విప్లవ సింహాల్లాగా ఉన్న విద్యార్థి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. పాండిచేరి యూనివర్సిటీ, అలహాబాద్ యూనివర్సిటీ, కేరళ మొదలుకొని బెంగాల్ మొదలుకొని అనేక ప్రాంతాల్లో, బీహార్లో ఓ కొత్త తరం సెన్సిబుల్ కమ్యూనిస్టులు వస్తూ ఉన్నారు, అధ్యయనంతో వస్తూ ఉన్నారు. కమ్యూనిస్టు పార్టీలే కాదు, ప్రపంచంలో పరిణామం పక్కు పరిణామాలు అవన్నీ వాటిలో అనుకునని సమస్యలు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ మనిషిని స్వాభావికతను నష్టం చేస్తున్న క్రమంలో మనుషుల కోసం కమ్యూనిస్టు పార్టీ అవసరం. ఒక రైతుల కోసం, కూలీల కోసం, పేదల కోసం కాదు, తీరిక లేకుండా జరుగుతున్న IT employees కోసం కూడా కమ్యూనిస్టు పార్టీలు అవసరం. ఈ రాజ్యాంగ రక్షణ కోసం కాదు, మానవీయ విలువల కోసం అవసరం. ఆఖరికి గ్రామీణ ప్రాంతాల్లో శిథిలమైన దేవాలయాలు, మామూలు పేద అర్చకులు కానీ మతంలోని రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, రమణ మహర్షి లాంటి వాళ్ళను, అక్కమాదేవి లాంటి వాళ్ళను, అల్లమాప్రభు లాంటి వాళ్ళను, నిజమైన ఆధ్యాత్మికవాదులకు కూడా ఆ పరంపర పోయి సంపదను కార్పొరేట్ శక్తుల చేతుల్లో బందీ అయ్యి అసత్యాలను ప్రచారం చేస్తున్న దుర్మార్గపు వ్యవస్థలో మానవతావాదం, మహోన్నతమైన బౌద్ధ, చార్వాక, లోకాయుత, జైన, అమనస్క, అచల, సాంఖ్య సిద్ధాంతమైన భారతీయ నిజమైన తత్వం కోసం కూడా కమ్యూనిస్టు పార్టీల అవసరం ఉంది. ఆ అవసరము ఒక ప్రైవేటీకరణకో ఒక సమస్యకో దానికి అవసరాన్ని గుర్తించి రామకృష్ణులాగా, ఈశ్వర్ లాగా, రామ ఇంకో రామకృష్ణులాగా ఇట్లా కదిలే మాదాల నారాయణ ఇక్కడ అందరూ ఆ అన్న ఉన్నాడు, మాదాల రంగారావు గారి కుమారుడు ఉన్నాడు, రవి గారు ఆయన ఉన్నాడు, మన చందు ఉన్నాడు. ప్రజా గద్దరన్న తర్వాత అంత వేగంగా పాడగలిగిన తమ్ముడు ఆ వేపూరి సోమన్ ఉన్నాడు, మన బాబ్జీ ఉన్నాడు, బాబ్జీ గారి కుమారుడు. అసలు ఇలా మీరు బాగా కాంకాండ్ ఫ్లైటో, లుప్తానా ఫ్లైటో, లేకుంటే ఎమిరేట్స్ ఫ్లైట్లో పోవచ్చు, సంపన్నమైన మహోన్నతమైన ఆ ఆశయాలు ఉండొచ్చు. కానీ వాటన్నిటికంటే, ఆలోచనల కంటే, సౌఖ్యాల కంటే, పేరు కంటే నువ్వు పట్టుకున్న ఎర్ర జెండా ఉంది కూడా, చార్లీ చాప్లిన్ పట్టుకున్న జెండా ఇది, శ్యామ్ బెనగల్ పట్టుకున్న జెండా ఇది, తపన్ బోస్ పట్టుకున్న జెండా ఇది, మృణాల్ సేన్ పట్టుకున్న జెండా ఇది, సత్యజిత్ రే లాంటి వారు ఆరాధించే జెండా ఇది. రాజారావు కానీ, గరికపాటి రాజారావు కాదు, కర్ణాటక లక్ష్మయ్యనే కాదు, నాసర మొదలుకొని సుద్దాల వరకు, గద్దర్ వరకు ప్రపంచంలో ఒక పాబ్లో నెరుడా, ఒక బాబ్ డిలాన్, ఒక బెల్లి జోయల్, ఒక బాబ్ మార్లిన్ లాంటి మహా ప్రజా వారసత్వ సంపద ఉన్న బాలి బాలిడాస్ పట్టుకున్న జెండా ఇది. ఈ జెండా స్వార్థం కోసమో, నిరంకుశత్వం కోసమో, మనుషులను అణచడం కోసం కాదు, నిజమైన ప్రజాస్వామ్యం కోసం, నిరంకుశత్వం స్థానంలో ప్రజాస్వామ్యం కోసం, హింస స్థానంలో త్యాగం కోసం. హింస స్థానంలో హింస కాదు, హింస స్థానంలో త్యాగం కోసం, రాజ్యం స్థానంలో కమ్యూనిస్టు రాజ్యం కూడా కాదు, గ్రామ్సీ, లూయి మహోన్నతమైన కమ్యూనిస్టు మేధావులు చెప్పిన కమ్యూనిస్టు ప్రజాస్వామిక సమాజం కోసం ఈ జెండా వందల ఏళ్లుగా జరుగుతూ ఉన్నది. కమ్యూనిస్టు మేనిఫెస్టో వచ్చిన నెలకే రూపుమాపుతూ ఉన్నారు. అనేక స్వప్నాలు, ప్లీజ్ కూర్చోండి, అనేక సారీ సారీ అనేక స్వప్నాలు కామ్రేడు రమణ అన్ని హెచ్చరికలను, అన్ని హద్దులను దాటి ప్రపంచంలో ఒక రావిశాస్త్రి మనసులో వచ్చిన జెండా. ఆధ్యాత్మికవాది రావిశాస్త్రి, ఒక కేశవరెడ్డి లాంటి మహారచయిత ఆలోచించిన జెండా, ఒక నామిని లాంటి వాళ్ళు జీవితాన్ని దర్శించిన జెండా.
ఈ దేశంలో మహాకవి శ్రీశ్రీ పట్టిన జెండా. శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు రాజకీయాలు ఏవైనా పీడిత ప్రజల గురించి అట్టడుగు వర్గాల గురించి ఆలోచింపజేసిన జెండా. ప్రపంచంలో సోషలిస్ట్ విప్లవం తర్వాత కవులను, కళాకారులను, రచయితలను అనేక ఉద్యమాల్లో మాలాంటి వాళ్లను మా మా పరిధులు, అవకాశాలు, అవార్డులు వచ్చిన వాటన్నింటికన్నా ఈ పేద ప్రజల మధ్య, శ్రమట ప్రజల మధ్య, కూలీల మధ్య, రైతుల మధ్య, కష్టజీవుల మధ్య నీ గానము, నీ కవిత్వం ఉన్నతీకరించుకొని నిన్ను నీవు మార్చుకొని ఇంకా మమ్మల్ని నిలుపుతున్న గొప్పతనం ఈ జెండాది. కనుక ఇంతకంటే నేను ఎక్కువ చెప్పను, నిరాశ అవసరం లేదు. ఒక ఒక గెలీలియో లేకుంటే, ఒక కోపర్నికస్ లేకుంటే ఈ భూమి మీద భూమి గుండ్రంగుందని తెలిసేది కాదు. ఒక బుద్ధుడు లేకపోతే ఈ ప్రపంచంలో యజ్ఞ యాగాదులలో, యూపస్తంభాలలో నరబలి, అశ్వమేధ బలి, గోబలి, అన్ని జంతువులతో పాటు మనుషులను బలి చేసే తత్వం పోయేది కాదు. ఒక కందుకూరి వీరేశలింగం, ఒక రాజా రామ్మోహన్ రాయ్, ఒక లేకపోతే సతీ సహగమనం ఎప్పటికీ ఉండేది. ఒక గురజాడ లేకపోతే, ఒక కాళ్ళకూరి నారాయణరావు వర విక్రయం లాంటి నాటకం లేకపోతే, చింతామణి లాంటి నాటకం లేకపోతే సమాజంలో దురన్యాయాలు అట్లే ఉండేటివి. కనుక వీటన్నింటే కాదు, కళలో కూడా సాంప్రదాయకలైనా సరే చీమకుర్తి నాగేశ్వరరావు, లతాలక్ష్మి లాంటి మహాగాయని యొక్క గానాన్ని తెలుగు నేల ఆరాధించిందంటే కమ్యూనిస్టు పార్టీలు, ప్రజానాట్య మండళ్ళు వాటి పట్ల ఉన్న సమాజ గొప్పతనం. ఒక చీమకుర్తి నాగేశ్వరరావు, ఒక ములకారెడ్డి, ఒక ఏవి సుబ్బారావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టు, డివి సుబ్బారావు అంటే కమ్యూనిస్టు పార్టీ అభిమానులను చెప్పలేను, కానీ వాళ్ళ కళలో ఉన్న నిజమైన ఆర్తిని ఈ దేశంలో పీడిత ప్రజల నుంచి వచ్చిన వాళ్ళు కాపాడుతూ ఉంటారు. కనుక మహారచయితలు సృష్టించిన, మహాకళాకారులు సృష్టించిన ఈ దారికి మేము మా వంతుగా వచ్చి మీ ముందు పాడతాము. ఇన్నేళ్ళైనా ఇంత ఒడిదుడుకుల మధ్య మనిషిని మార్కెట్ సరువుగా మార్చుతున్న సమయంలో ప్రజాకళను, ప్రజా సాహిత్యానికి వారధి పడుతున్న ప్రజానాట్య మండలికి, అన్ని ప్రజాకారుల సంస్థలకు, చివరిగా అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఒక్కటి కావాలని, కళా సంస్థలు పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.